హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు ఐఆర్ ప్రకటన మరొక వారంలో అయితే ఉండబోతున్నట్టు సమాచారం. దీనికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త పిఆర్సీలో అయితే కదలిక అయితే మొదలైందండి. రాష్ట్ర ఉద్యోగులకి 12వ పిఆర్సీ ఇవ్వవలసిన ఐఆర్ మరియు పెండింగ్ బకాయిలపై చర్చ చేయడానికి అయితే ఉద్యోగ సంఘాలని మరొక వారంలో అయితే ఈ యొక్క సమావేశం అయితే నిర్ణయించారండి. ఇక ఉద్యోగుల ఐక్యవేదిక ప్రతినిధి బృందంతో అతి త్వరలోనే అయితే ప్రభుత్వం ముఖాముఖి కార్యక్రమం అయితే జరగబోతుంది. ఉద్యోగులకి ఐఆర్ ప్రకటన మరియు పెండింగ్ బకాయిలపై స్పష్టమైన ప్రకటన అయితే రాబోతుందండి. ముఖ్యంగా 29.2% ఐఆర్ ప్రకటించే అవకాశం అయితే ఉంది. ఇక కేఆర్ సూర్యనారాయణ ప్రతిపాదనకైతే చంద్రబాబు గారు అయితే ఓకే అయితే చెప్పారట. వారంలో అధికారిక ప్రకటన అయితే ఉండబోతుందండి. ఇక ఉద్యోగ పెన్షన్లకు చెల్లించాల్సినటువంటి పెండింగ్ డిఏ బకాయిల్లో ఒకదానిని సెప్టెంబర్ 2024 నుంచి డిసెంబర్ 2024 లోపు చెల్లించే ప్రతిపాదన. ప్రతి 5 సంవత్సరాలకి ఒకసారి నిత్య ధరలను ఆధారంగా చేసుకొని పిఆర్సీ అయితే ఇవ్వటం జరుగుతుంది. ఇక 12వ పిఆర్సీ అమలు జరిగితే ఉపాధ్యాయులకు మరియు పెన్షన్లకు భారీగా మేలైతే జరుగుతుందండి. ఎందుకంటే పిఆర్సీ ఇచ్చే క్రమంలో ఫిట్మెంట్ అయితే కీలకంగా చెప్పుకోవచ్చు. అందులో బేసిక్లో అయితే డిఏడిఆర్లు కూడా మెర్జ్ అవుతాయి. మొత్తానికి అయితే 33.67% అయితే డిఏడిఆర్ అయితే బేసిక్లో మెర్జ్ అవుతాయి. ఖచ్చితంగా ఉద్యోగులకి 20,000 వరకు కూడా బేసిక్ పెరిగే అవకాశం అయితే ఉంటుందండి. 40,000 కనుక శాలరీ వచ్చినట్లయితే ఎగ్జాంపుల్గా అక వీరికి అన్ని అలవెన్స్లు కూడా పెరుగుతాయి. అదేవిధంగా అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ వచ్చే పెన్షన్లకు ఎక్కువగా పెన్షన్ అయితే రావడం జరుగుతుంది. వారికి మిగిలిన అలవెన్స్లు అయితే వారికి అయితే వర్తించవు. ఈ విధంగా మొత్తానికైతే గుడ్ న్యూస్ అయితే రానుందండి. ఖచ్చితంగా మరొక వారంలో అయితే అధికారిక ప్రకటన అయితే వెలువడుతున్నట్టు సమాచారం. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.